ధర్మశాస్త్రాన్ని పంపించాడు. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిలు, ఖురాన్ లాంటి ఎన్నో గ్రంథాలు పంపించాడు. దీని ద్వారా మనుషులు ఏం రావాలి? సత్ప్రవర్తన రావాలి, నైతికత రావాలి. ఈ గ్రంథాలు నైతిక గ్రంథాలు. చాలామంది చాలామంది ఈ ధార్మిక క్రతువుల కోసమో లేదా కర్మకాండాల కోసమో వచ్చిన గ్రంథాలుగా భావిస్తూ ఉంటారు. ఈ గ్రంథాలు కర్మకాండాల కోసం రాలా, మనిషిని నైతిక వైపుకు నడిపించడం కోసం వచ్చినటువంటి గ్రంథాలు ఇవి గ్రంథాలన్నీ కూడా. ఈ గ్రంథాలు చదివితే వ్యక్తులలో నైతికత వస్తుంది, నిజాయితీ వస్తుంది, సమాజంలో నీతిగా ఎలా బ్రతకాలో తెలుస్తుంది, న్యాయంగా ఎలా బ్రతకాలో తెలుస్తుంది. తద్వారా ఇహ మరి పర రెండు లోకాలలో కూడా ముక్తి మోక్షాన్ని పొందడానికి కావలసినటువంటి సోర్సెస్ ఈ గ్రంథంలో ఉన్నాయి, ఈ గ్రంథాలలో ఉన్నాయి.